ఆత్రేపురం గ్రామంలో అంగమాడి టీచర్ కొత్తపల్లి శాంతికుమారి హార్ట్ అటాక్తో ఈ నెల పంతొమ్మిదవ తేదీన మరణించారు విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఆత్రేయపురం వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించారు శాంతికుమారి కుటుంబానికి ఇరవై ఐదు వేలు రూపాయలు ఆర్థిక సాయం అందజేసి ఎప్పుడూ ఏ కష్టం వచ్చినా అండగా ఉంటాం అని హామీ ఇచ్చారు ఈ సందర్భంగా చిర్ల జగ్గరెడ్డి మాట్లాడుతూ గతంలో శాంతకుమారి గారు మా తండ్రిగారు చిర్ల సోమసుందర్రెడ్డి హయాంలో అంగవాడిలో ఉద్యోగంలో చేరడం జరిగింది అని అంగవాడి పోస్టులు లక్ష రూపాయలకు అమ్ముకున్న మీరు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉద్యోగాలు వేయించే మా గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు ఎథిక్స్ కమిటీకి చైర్మన్ గా పనిచేసిన మీరు ఈ విధంగా ఇంట్లో పనులు చేసుకుంటుండగా గుండెపోటుతో ఆమె మరణిస్తే దానిని రాజకీయాలకు వాడుకోవాలని ప్రయత్నాలు చేయడం నిజంగా బాధాకరమని అన్నారు ఆ కుటుంబ సభ్యులను పరామర్శించడం సానుభూతి తెలపడం తప్పు కాదు కాని ప్రతిదీ రాజకీయం చేయడం అనేది మీ విజతకే వదిలిపెడుతున్నామని ఎద్దేవా చేశారు అంగమాడిల సమస్యలు ప్రభుత్వం తండ్రి స్థానంలో ఉండి పరిష్కరించడానికి కృషి చేస్తున్నారని ఇలాంటి సమయంలో ప్రతి విషయాన్ని రాజకీయంగా వాడుకోవడానికి మీరు ప్రయత్నాలు చేయడం సిగ్గుచేటు అని అన్నారు ఆత్రిపురం గ్రామంలో మరి ఎవరైనా ఎవరైతే అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నటువంటి కొత్తపల్లి కుమార్ గారు మొన్న మరణించడం జరిగింది దురదృష్టవ శాతం యాభై రెండు సంవత్సరాలకు వెళ్ళినటువంటి ఆమె మరి అప్పట్లో మా తండ్రి గారి టైంలో రామరాజు గారు చెబితే మా తండ్రి గారి టైంలో పోస్టింగ్ ఇవ్వడం ఆమె తమ విధి నిర్వహణలో చాలా చక్కగా మరి కష్టపడి పనిచేస్తున్న పరిస్థితి కానీ ఏదైతే కొంత ఫిట్స్ అది ఉండవు అలాగే మనం అనుకోకుండా ఇంట్లో ఏదైతే మరి తమ వాళ్ళు చేసుకుంటూ ఉన్నటు ఉన్న ఉన్నటువంటి తరుణంలో సడన్గా ఎక్కుళ్ళు వచ్చి ఆమె కిందపడి కూలబడి చనిపోయినటువంటి కార్యక్రమం దురదృష్టకం ముఖ్యంగా నేను కూడా మరి వచ్చి వాళ్ళ వాళ్ళని పరామర్శించడం జరిగింది వారి కుటుంబానికి ఏదైతే మరి వాళ్ళ అబ్బాయి ఉన్నాడో వాళ్ళ అబ్బాయి విషయంలో కానీ లేదా వాళ్ళకు ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం నా వంతుగా చేశాం అలాగే మళ్ళీ భవిష్యత్తులో ఏ రకమైన అవకాశం వచ్చినప్పటికీ కూడా వాళ్ళ ఇంట్లో మరి హెల్ప్ మళ్ళీ సాయం చేసే విధంగా తప్పనిసరిగా మేము చేస్తాం కానీ దురదృష్టం ఏంటంటే ఇంకో దురదృష్టం మరి ఏదైతే మనిషి చనిపోయినప్పుడు దాని మీద దాన్ని కూడా ఏదో ప్రభుత్వం మీద గెంటాలనో లేదా దీన్ని వక్రీకరించి చెప్పాలనో మరి రెండు మూడు సార్లు శాతం పనిచేసి ఎథిక్స్ కమిటీ చైర్మన్గా పనిచేసిన బండర్ సత్యంద్రరావు గారి ఇక్కడికి వచ్చి ప్రభుత్వం వల్లే చనిపోయింది అనేటువంటి మాటలు చెప్పడం దురదృష్టకరం ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే నా తండ్రి గారు కానీ నేను కానీ ఈ నియోజకవర్గంలో ఎంతమందికి ఇప్పుడు ఈ చనిపోయిన ఆడు కూడా అంగన్వాడీ పోస్ట్ మా నాన్నగారు ఇచ్చారని చెప్తున్నారు వాళ్ళు గతంలో కొమ్మరాజనంకులు అంగన్వాడీ పోస్ట్ ఇస్తే దానికి లక్ష రూపాయలు వసూలు చేసి ఆ ఊరిలో ఉన్నటువంటి కార్యకర్తలు ఆయన అంటే మరి కొంతమంది కార్యకర్తలు కూడా పార్టీ వదిలేసిలిపోయిన పరిస్థితులు మరి బండార స గారు చేశారు అంగన్వాడీ పోస్టులు అమ్ముకునేటువంటి ఆయన ఈరోజు వచ్చి ఇటువంటి శవరాజకీయ కరెక్ట్ కాదు తప్పులేదు మనిషి చనిపోయారు అందరికీ జాల ఉంది ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి వాళ్ళకి ఏ రకంగా నిలబడాలి ఇవన్నీ చెప్పడం తప్ప ఇవన్నీ చెప్పడం ఎవరు కాదనరో ఆయన పరామర్శకు వచ్చారు సొంత పరామర్శ రావడం మాది ఎవరో తప్పు కట్టరు ఏదైతే జరిగిన ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం మీద రుద్దాలనేటువంటి ఆలోచన తప్పు ఏదైతే వాస్తవం ఈరోజు మరి ముప్పై ఇరవై మంది రోజుల నుంచి కొంత కొంతకాలంగా అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా వారి జీతాలు పెంచమని పంచి పడుగుతాం మరి ప్రభుత్వం కూడా ఒక టెండర్ లాంటి బాధ్యత తీసుకుని మరి ప్రభుత్వాన్ని నడుపుతున్నప్పుడు పదకొండు డిమాండ్లు ఏవైతే మరి వారు అడిగారో అందులో పది డిమాండ్లు మరి ప్రభుత్వం కూడా ఒప్పుకొని ఇంకొకటి ఉన్నటువంటి వారి జీతాలు పెంచమని వారు న్యాయం అయినటువంటి కోరిక ఏదైతే కోరుతున్నారో దానికి కొంత సమయాన్ని ఇమ్మని ప్రభుత్వం అడిగి రేపు జూలైలో మళ్ళీ ప్రభుత్వం వచ్చిన వెంటనే జూలైలో మేము ప్రభుత్వంలో ఈ జీతం పెంచే కార్యక్రమం కూడా చేస్తామని ఆల్రెడీ చెప్పడం జరిగింది వారి కోవలోనే ఆల్రెడీ మరి ఉన్నటువంటి మరి ఎవరు మిగిలిన మున్సిపల్ కార్మికులు కానీ వారు కానీ కూడా చేశారు వాళ్ళు ప్రభుత్వం చెప్పిన సమాధానం చెప్పి వాళ్ళు ఆల్రెడీ వెనక్కి వాళ్ళ ఉద్యమానికి వెనక్కి వెళ్ళడం జరిగింది అలాగే ఇవాళ రేపు అంగన్వాడి కార్యకర్తలు వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు వాళ్ళు ఏదైనా కష్టపడుతున్నారు ఇవన్నీ ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి ఉండే రేపు పొద్దున్న జోలా నుంచి కూడా ఇచ్చేస్తారంటే మాట చెప్పారు తప్పులేదు ఆ రకంగా ప్రభుత్వం కూడా చెప్పారు వారు కూడా ఒక రెండు రోజుల్లో ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి మేము భావిస్తున్నాం కానీ ఏదైతే మరి ఇక్కడ జరిగినటువంటి నా ఇంట్లో ఉండి మరి చిన్న ఇంట్లో ఉండే ఆవిడ ఆవిడ కార్యక్రమాలు ఆవిడ చేసుకోవడంలో మరి ఆవిడ చనిపోతే దాన్ని పట్టుకొచ్చి ప్రభుత్వం మీద రుద్దేటువంటి కార్యక్రమం మరి చేయడం ఆయన పద్ధతి కాదు అంటే ఎట్లాంటి తప్పుడు కార్యక్రమాలు మానేసి ఇదే కాదు ఇంకా గతంలో జరిగినటువంటి ఆవిడ కార్యక్రమం ఎవరో ఎక్కడి నుంచో వచ్చి అతనికి తిరుపతిలో ఉండేటువంటి ఆయన వచ్చి వచ్చి అతనికి ఆర్థిక ఇబ్బంది ఉందని చెప్పి ఆవిడలో ఊరేసి చనిపోయాడు చనిపోతే దానికి చంద్రబాబు నాయుడు గారు సైతం మొదలుపెట్టేసి ఇక్కడ వైసీపీ కార్యకర్తలు చంపేశారని చెప్పి అప్పుడు మాట్లాడారు అంటే చేతి ప్రజలు ఎట్లాంటి తప్పుడు కార్యక్రమాలు మాట్లాడితే మేము నశించుకుంటూ ఉన్నారు తప్పులేదు కుటుంబాన్ని ఆదుకోవడం లేదా ఏదైనా చేయడం అనేటువంటి అడవడం వరకు తప్పలేదు కానీ ఇట్లాంటి చిల్లర రాజకీయాలు తప్పుడు రాజకీయాలు మీరు చేసి పైపెచ్చి మా మీద మీ నాయకులు చేసి మాటించే కార్యక్రమం చేస్తున్నారు ఎప్పటికన్నా బుద్ధి తెచ్చుకోండి ఇవాళ మేము అనవ్వు చేస్తున్నాం షిఫ్ట్ ఆపరేటర్ పోస్టుల్లో బండారు సత్యనందరావు గారు పన్నెండు ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేసిన మాట వాస్తవం కాదా అంగన్వాడీ పోస్టుల్లో మీరు మీరు కొమరాజ్ పోస్టులు ఇంకా కొత్తపేటలో పోస్టులు మాట వాస్తవమా కదా నేను ఇవాళ నిలబడి చెప్తున్నాను నేను ఎక్కడైనా ఒక్క పోస్ట్ ఇట్లా అమ్ముకున్నానని నిరూపిస్తే ఇవాళ రేపు పోటీ చేయడం మానేసి ఇంట్లో కూర్చుంటుందని చెప్తాను నెక్కర్చుగా రాజకీయం చేస్తూ నిక్కచ్చగా ప్రజాసేవా కార్యక్రమం చేసుకుంటే లేటటువంటి నేనైతే ఇవాళ మీరు అంగన్వాడీ పోస్టులు అమ్ముకునేటువంటి మీరు ఇవాళ ఈ రకంగా ఈ రకంగా తప్పుడు అపవాద మరి మరి ప్రభుత్వం మీద వేస్తారని చెప్పి అడుగుతున్నాను గతంలో అంగన్వాడీ కార్యకర్తలని గుర్రాలతో తుకించేటువంటి మీరే మాకు సలహాలు ఇచ్చేదని చెప్పి సందర్భంగా మరి ప్రశ్నిస్తున్నాము తప్పనిసరిగా ఆ కుటుంబం మీద మాకు మా మాకు పూర్తి బాధ్యత ఉంది తప్పనిసరిగా కుటుంబాన్ని ఆదుకోవడంలో కానీ రేపు మళ్ళీ ఇది ఏదైతే మళ్ళీ ఇది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సాయం చేయడంలో కానీ లేదా అదనంగా అబ్బాయికి మేము చేత నేను సాయం చేయడం కానీ వీటిలో ఏట్లోనే మేము అనకాడము కానీ మీరే మీ యొక్క దారుణంలో మార్పు చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి వారి కుటుంబం కూడా మా తండ్రిగారి నుంచి ఉన్నటువంటి కుటుంబం తప్పనిసరిగా మరి వారికి కూడా ఎటువంటి సహాయాలు చేయాలో ఈ యొక్క కార్యక్రమం అయిన తర్వాత చేసే విధంగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను ధన్యవాదాలు